Welcome to A P T V ten news. Andhra Pradesh అభివృద్ధి ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని జనసేన నాయకులు అనిమేష్ పేర్కొన్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిని త్వరలో నియమించాలని జిల్లా నాయకులను కోరినట్లు జనసేన పార్టీ నాయకులు అనిమేష్, రామాంజనేయులు, గణేష్, యోసేపు తదితరులు తెలిపారు. మంగళవారం మండల కేంద్రమైన కోసిగిలోని స్థానిక ఎస్టీ కమ్యూనిటీ హాల్లో జనసేన కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిని ఇంతవరకు నియమించలేదని, త్వరలో నియమించి మంత్రాలయ నియోజకవర్గం జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేయాలని జిల్లా నాయకులను కోరినట్లు వారు తెలిపారు. త్వరలో పార్టీ బలోపేతానికి మండల గ్రామస్థాయి కమిటీలను నిర్వహిస్తామన్నారు. కూటమిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన నిలిచిందన్నారు. మా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నిలబడ్డారని, ఎవరు ఊహించని విధంగా అన్ని స్థానాల్లో గెలుస్తూ దేశంలోని ఏ రాజకీయ పార్టీకి రాని వంద శాతం స్ట్రైక్ రేటుతో రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా జనసేనను మా అధినేత పవన్ కళ్యాణ్ గారు నిలబెట్టారన్నారు. పవన్ కళ్యాణ్ ఒక తుఫానని ప్రధానమంత్రి కూడా పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో జనసేన పార్టీ బలోపేతం చేయడమే తమ లక్ష్యమని, పార్టీకి కష్టపడిన ప్రతి కార్యకర్తకు అండగా నిలవడమే జనసేన పార్టీ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మారెప్ప, ఈరన్న, ఉమేష్, రమేష్, రాంబాబు, వీరేష్, ఉదయ్, మహమ్మద్, మల్లికార్జున్, ఆనంద్, ఆకాష్, బజారి, మోజేష్, సురేష్, రాజేష్, నాగరాజు, రాజేంద్ర తదితరులు పాల్గొన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో దేశంలోనే నెంబర్ వన్ పార్టీగా ఎదిగింది. అలాగే రాష్ట్రంలో అలాగే రాష్ట్రంలో ర- రెండవ అతిపెద్ద పార్టీగా జనసేన అవతరించింది. ఈరోజు ప్రతిపక్ష హోదాలో మనం ఉన్నాము. అలాగే మనకి ఈ కూటమిలో భాగంగా మన అధ్యక్షులు గారు కానీ మన నాయకులు కానీ మంచి సముచిత స్థానం కల్పించింది. ఈరోజు ఆ, రాష్ట్ర అభివృద్ధి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఒక కూటమితోనే సాధ్యమని ఈరోజు ప్రజలు నమ్మినారు. ఈరోజు ప్రజల నమ్మకం మేరకు ఈరోజు అందరూ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ప్రజా సమస్యలు ముందుకు తీసుకొచ్చేసి ప్రజలకు తోడ్పాటుగా నిలవాలని, అలాగే గ్రామ గ్రామాన జనసేన జెండాలు ఖచ్చితంగా ఎగురవేయాలని ఇక్కడున్న ప్రతి జనసేన
నియోజకవర్గ బాధ ఏంటంటే, ముఖ్యంగా నియోజకవర్గానికి ఇన్ఛార్జి ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా గ్రామ స్థాయి నుంచి కమిటీలు వేయాలని మేము జిల్లా నాయకత్వానికి తెలియ తెలపడం జరిగింది. అదేవిధంగా ప్రతి కార్యకర్త కష్టపడిన ప్రతి జనసేన కార్యకర్తకి మేమంతా అండగా ఉంటాము. అదేవిధంగా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నాలుగు మండలాల నాయకులు మేమంతా కార్యకర్తలకి భరోసా ఇస్తున్నాము. ఏ సమస్య వచ్చినా సరే మేమంతా ముందుండి వాళ్ళకి మేము తోడుంటామని.
రాష్ట్రంలో వైసీపీ పాలన, వైసీపీ వ్యతిరేక పాలన పోవడానికి కూటమి ఏర్పడింది. కూటమిలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఎన్నో కష్టాలు పడ్డాడు. కూటమి కలపడానికి ఎన్నో తన సీట్లను త్యాగం చేశాడు కూడా. ఇది అది ఈ త్యాగానికి ప్రతిఫలమే ఈనాడు ఉప ముఖ్యమంత్రిగా, పంచాయత్ రాజ్గా, పంచాయత్ రాజ్లో మంత్రి పదవిని పొందుతూ ఆ, మంత్రి పదవి పొందాడు. ఈ.